Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా చేసుకుని chegodilu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దానికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు అందులో వన్ స్పూన్ గీ యాడ్ చేసుకొని, అలాగే వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్టు, వన్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో టూ స్పూన్స్ జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు మైదా పిండిని కూడా యాడ్ చేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా పిండికి పట్టేంత వరకు కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకొని చేతికి వేడి తగలకుండా ఒక తడి క్లాత్ని తీసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు మైదా పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా క్లాత్తో కలుపుకున్న తర్వాత క్లాత్ను పక్కకు తీసివేసి చేత్తో మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలా రెడీ చేసుకోవాలండి. దీన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని లేయర్స్లా చేసుకుంటూ మనకి నచ్చిన షేప్లో చెగోడీలాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే పెద్దగా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వీటిని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టకూడదండి. ఒక టూ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత గరిటెతో రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ కలర్ చేంజ్ అయినంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో చెగుడలన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా చెగోడీలను ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.